AP History Reference book classes. Andhra Pradesh పునర్వ్యవస్థీకరణ చట్టం 2014. రాష్ట్ర విభజన సమస్యలు 4. కృష్ణానది జలాలపై విభజన ప్రభావం ఆంధ్ర, తెలంగాణ. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014 ఏపీ, తెలంగాణ కృష్ణా జల వనరుల హక్కులు. నీరు మనిషికి జీవనాధారం. వర్షాలు బాగా కురిసి వాగులు, వంకలు, నదులు వరదలుగా మారి పొంగినప్పుడు ఎగువ రాష్ట్రం నీటిని ఆపజాలదు. నీరు పల్లమెరుగు అన్నట్లు దిగువ రాష్ట్రాలకు ఇబ్బంది ఉండదు. జనాభా పెరిగి ఆహార అవసరాలు పెరిగే కొద్దీ భూమిపై భారం పెరుగుతుంది. తత్ఫలితంగా కొత్త భూమి సాగులోకి తీసుకురావాల్సిన అవసరం ఏర్పడింది. దీనికి నీటి సౌకర్యం అవసరం. అలానే ఎల్నినో ప్రభావం వల్ల వర్షాలు కురవక, నీరందక, పంటలు పండక రైతన్నలు పాలిత ప్రభుత్వాల వైపు చూడటం, సదరు అవి వారి అవసరాలు తీర్చుకోవడం కోసం కొత్త కొత్త ప్రాజెక్టులు కట్టడం ద్వారా అవి వివాదాస్పదం అవుతున్నాయి. అసలు విషయం ఏమిటి? కృష్ణానది నీటి పంపకం గురించి 2014 జూన్ 2న ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలుగా విడివడింది. నీళ్లు, నిధులు, నియామకాల పేరిట తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. తెలంగాణ ఏర్పాటుకున్న డిమాండ్లో నీళ్లు కూడా ఒకటి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడకముందు కృష్ణానది నీటిని మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లు ఉమ్మడిగా పంచుకునేవి. కృష్ణానది నీటి పంపకానికి తొలుత బచావత్ ట్రిబ్యునల్ ఉండేది. ఇది మూడు రాష్ట్రాల మధ్య నీటి పంపకం చేసింది. కాలగమనంలో దీని గడువు తీరిపోయింది. ఈలోగా పరిస్థితులు మారి ప్రజావసరాలు పెరగటం వల్ల బచావత్ పంపకాలను పునః సమీక్షించమని ఎగువ రాష్ట్రాలైన మహారాష్ట్ర, కర్ణాటకలు కేంద్రాన్ని కోరాయి. అందువల్ల కేంద్రం కృష్ణా జలాల పంపకం కోసం బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ని ఏర్పాటు చేసింది. ఇది 2 సార్లు తాత్కాలిక నీటి కేటాయింపుల గురించి మూడు రాష్ట్రాలకు చెప్పింది. ఈ కేటాయింపుల వల్ల దిగువ రాష్ట్రం అయిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరుగుతుందని అప్పటి ఆంధ్ర ప్రభుత్వం కోర్టుకి వెళ్ళింది. ఫలితంగా బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తీర్పుని అది మళ్ళీ పునఃసమీక్షించాల్సి వచ్చింది. ఇందుకు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కు సమయం అవసరమైంది. ఈలోగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగింది. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఇప్పటికింకా తుది తీర్పు చెప్పలేదు. కనుక ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014లో తెలంగాణ, ఆంధ్ర ఎంత మేరకు నీటిని వాడుకోవాలో గెజిట్లో కానీ చట్టంలో కానీ రాయలేదు. ఈలోగా తెలంగాణ ప్రభుత్వం బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కి విజ్ఞప్తి చేసింది. ఏమని అనగా, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో తెలంగాణకి నీళ్ల విషయంలో అన్యాయం జరిగింది. తెలంగాణ ఏర్పాటులో నీళ్లు అతి ముఖ్యమైన డిమాండ్ కనుక మాకు కృష్ణా జలాల్లో న్యాయమైన వాటా ఇప్పించాలి. అంతేకాదు, కృష్ణా జలాల పంపకాన్ని మొత్తంగా సమీక్ష చేసి మళ్ళీ మొదలుగా మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రాల మధ్య నీటి పంపకాలు ఫ్రెష్గా చేయాలి. దీనికి ఆంధ్ర కూడా మద్దతిస్తుంది.
అయితే ఈ విషయాన్ని బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ పట్టించుకోకుండా తన తుది తీర్పును 19/10/2016న ప్రకటించింది. ఈ తీర్పులో అదేమి చెప్పిందంటే, తాజాగా 4 రాష్ట్రాల మధ్య నీటి పంపకం విషయం కుదరదు. ఒకప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఉన్న నీటి నుంచే ఆంధ్రప్రదేశ్కు తెలంగాణకు నీటి వాటాలు పంపకం చేస్తాం కనుక ఆంధ్ర తెలంగాణకు కృష్ణా నీటిపై ఏమైనా వివాదాలుంటే వాటిని పరిష్కరిస్తాం. అంతేకాని బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ నీటి పంపకానికి సంబంధించి మహారాష్ట్ర కర్ణాటకలకు సంబంధం లేదు. ఈ తీర్పు ఇరు తెలుగు రాష్ట్రాలకు సరాగతం. నూతన తెలంగాణ నవ్యాంధ్రాలు ఏర్పడిన దృష్ట్యా ఒకప్పటి ఉమ్మడి రాష్ట్రపు వాటాని ఇరు తెలుగు రాష్ట్రాలు పంచుకోవడం అనడం బాధ కలిగించే విషయం. దీనివల్ల ఎగువన కల మహారాష్ట్ర కర్ణాటకలు ఇష్టరాజ్యంగా బాబ్లీ ప్రాజెక్టు ఎత్తు పెంచుకోవడం, కర్ణాటక అయితే ఆల్మట్టి ఎత్తు పెంచుకోవడం, ఇక కృష్ణా నీటిపై ఎగువన వాటి ఇష్టరాజ్యం నడుస్తుంది. ఇక్కడేమో ఇరు తెలుగు రాష్ట్రాలకు మధ్య నీటి పంచాయతీలు నడుస్తూనే ఉంటాయి. ఇప్పుడు వివరంగా ఇంకా బాగా తెలుసుకుందాం. బచావత్ కృష్ణానది జలాలను పంచుకోవడానికి మొట్టమొదటిగా ఏర్పడినది బచావత్ ట్రిబ్యునల్. ఇది 1969లో ఏర్పడింది. దీనిని కేంద్రం ఏర్పాటు చేసింది. ఈ బచావత్ ట్రిబ్యునల్ 1973లో మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు కృష్ణా జలాలను పంపిణీ చేస్తూ కేంద్రానికి మధ్యంతర నివేదిక ఇచ్చింది. 1976 మే 31న బచావత్ ట్రిబ్యునల్ తన తుది తీర్పును ఇచ్చింది. ఇది తీర్పు ఇవ్వడానికి ప్రామాణికంగా తీసుకున్నది ఏమిటంటే, కృష్ణానదిలో 75% నీటి లభ్యత ఆధారంగా, అంటే మిగిలిన 25% నీరు భూతల్లికి ఒడ్డున ఉన్న చెట్టు చేమలకి వదిలేయాల్సి ఉన్నది కనుక 75% నీటిని బచావత్ పంపకాలను ఆధారంగా తీసుకున్నారు. దీని ప్రకారం కృష్ణానది ఎగువ రాష్ట్రం అయిన మహారాష్ట్రకు 585, కర్ణాటకకు 734, దిగువ రాష్ట్రం అయిన ఆంధ్రకు 811 టీఎంసీలను కేటాయించింది. అంతేకాదు, ఇక్కడ బచావత్ ఇంకో మాట కూడా చెప్పడం జరిగింది. మిగులు జలాలపై దిగువ రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్కు పూర్తిగా వినియోగించుకునే అధికారం ఉంది. బచావత్ తీర్పును మే 31, 2000 వరకు అమలులో ఉంటుందని, తర్వాత మళ్ళీ కావాలంటే పెరిగే సాగు భూమిని బట్టి, కురిసే వర్షాలను బట్టి కేటాయింపులు పునఃసమీక్ష చేసుకోవచ్చని కూడా బచావత్ చెప్పింది. అంతేకాక బచావత్ అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి మరో ప్రయోజనం కూడా కలిగించింది. ఆంధ్రప్రదేశ్ దిగువన ఉన్నందున 150 టీఎంసీల కృష్ణా నీటిని క్యారీ ఓవర్ స్టోరేజ్ కింద ఉంచి వాడుకోవచ్చునని కూడా తీర్పు చెప్పింది. క్యారీ ఓవర్ స్టోరేజ్ అంటే ఆంధ్రప్రదేశ్ కృష్ణా నీటిని శ్రీశైలం, నాగార్జున సాగర్లో నిల్వ చేసుకొని అవసరమైనప్పుడు వాడుకోవడం అని అర్థం. అయితే ఆంధ్రప్రదేశ్ పునర్విభజన సమయంలో బచావత్ ట్రిబ్యునల్ కేటాయించిన 811 టీఎంసీలలో ఆంధ్రాకు 512 టీఎంసీలు, తెలంగాణకు 299 టీఎంసీలు ఉన్నట్లు అప్పటి ప్రభుత్వం అసెంబ్లీలో ప్రకటించింది.
అయితే బచావత్ ట్రిబ్యునల్ తీర్పు పంపకాల గడువు 2000 మే నెలతో ముగిసింది. కనుక మళ్లీ బచావత్ ట్రిబ్యునల్ను పునఃసమీక్షించాలని, మళ్లీ తాజాగా నీటి పంపకాలు జరపాలని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటకలు కేంద్రాన్ని కోరాయి. ఫలితంగా కేంద్రం జస్టిస్ బ్రిజేష్ కుమార్ అధ్యక్షతన జస్టిస్ శ్రీవాత్సవ, జస్టిస్ డికే సేఠ్లు సభ్యులుగా 2004లో నూతన ట్రిబ్యునల్ని ఏర్పాటు చేసింది. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ 2010 డిసెంబర్లో మధ్యంతర తీర్పునిచ్చింది. ఇక తుది తీర్పును 2013 నవంబర్లో ఇచ్చింది. ఇది దిగువనున్న తెలంగాణ ప్రాంతానికి, ఆంధ్రకి నచ్చలేదు. ఎందుకనగా 1. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ 75% నీటిని పరిధిలోకి తీసుకోకుండా 65% నీటి లభ్యతను పరిగణనలోకి తీసుకున్నది. మధ్యంతర తీర్పునిచ్చినది. దీని ప్రకారం మహారాష్ట్రకు 666, కర్ణాటకకు 911, ఆంధ్రప్రదేశ్కి 1001 టీఎంసీ నీటిని కేటాయించింది. కానీ మిగులు జలాలపై ఆంధ్రాకున్న హక్కుని రద్దు చేసింది. అంటే 150 టీఎంసీ క్యారీ ఓవర్ స్టోరేజ్ని కూడా రద్దు చేసింది. దీనితో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రోసయ్య ప్రభుత్వం 2010లో బ్రిజేష్ తీర్పుపై సుప్రీంకోర్టును ఆశ్రయించింది. దీనికి సుప్రీంకోర్టు స్పందించి 2011లో తీర్పు ఇచ్చింది. దీని ప్రకారం బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ మధ్యంతర తీర్పే అంతిమం కాదని, దీనిని కేంద్రం నోటిఫై చేయరాదని, గెజిట్లో కూడా ప్రచురించరాదని చెప్పింది. మార్పులతో బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ సుప్రీం తీర్పుల వల్ల బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ పునరాలోచనలో పడింది. ఫలితంగా మళ్లీ నీటి పంపకాలను సమీక్షించి 2013 నవంబర్ 29న తుది తీర్పు ఇచ్చింది. ఇందులో కూడా బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కేవలం దిగువ ఆంధ్రప్రదేశ్కి, కర్ణాటకకు కేటాయించిన జలాల నుంచి 4 టీఎంసీలను తీసి ఏపీ వాడుకోవచ్చునని పేర్కొంది. కానీ ఆంధ్రప్రదేశ్ సంతృప్తి కాలేదు. ఆంధ్రప్రదేశ్ వాదన ప్రకారం బచావత్ తీర్పు చెప్పినట్లుగానే 75% నీటి లభ్యత బేస్గా చేసుకుని బ్రిజేష్ తీర్పు చెప్పాలి. 2. మిగులు జలాలను ఆంధ్రప్రదేశ్ వాడుకోవచ్చునని బచావత్ చెప్పింది. దీనిని కొనసాగించాలి. కనుక ఆంధ్రప్రదేశ్ మళ్లీ 2014 జనవరిలో కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం నాయకత్వాన సుప్రీంకోర్టుకు వెళ్ళింది. దీనికి తోడు తమకు కేటాయించిన 4 టీఎంసీ జలాలలో బ్రిజేష్ కోత వేయటాన్ని తట్టుకోలేని కర్ణాటక కూడా సుప్రీంని ఆశ్రయించింది. ఆంధ్రప్రదేశ్ విభజన 2014 జూన్ 2. ఈలోగా 2014 జూన్ 2 తేదీన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిపోయింది. కనుక ఈ పరిణామాలను గమనించి బ్రిజేష్ నీటి పంపకాలను సమీక్షించుకొని మరలా తుది తీర్పు ఇవ్వడానికి కేంద్రం గడువుని పొడిగించింది. ఇదే విషయాన్ని ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలోని సెక్షన్ 89లో కేంద్రం పేర్కొంది. ఈ పెంపు గడువు 2 ఏళ్లుగా నిర్ధారించింది. 2 ఏళ్ల గడువు అంటే 2014కి 2016 సంవత్సరం వస్తుంది.
కనుక 2016 అక్టోబర్ 19న బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తన తుది తీర్పును చాలా చాలా విచిత్రంగా ఇచ్చింది. అసలేమో నిజానికి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కృష్ణానది జలాల పంపకాల తీర్పును మూడు రాష్ట్రాలకి ఇవ్వడానికి 2004 ఏప్రిల్ 2వ తేదీన ఏర్పడింది. ఇది నిజం. కానీ అది ఇచ్చిన అంతిమ తీర్పు ఏమిటంటే 19/10/2016 మహారాష్ట్రకి 585 టీఎంసీ నీటిని అలానే పంపకం చేయిస్తూ, కర్ణాటకకు 734 టీఎంసీలను అలానే పంపకం చేయిస్తూ, బచావత్ ప్రకారం ఒకప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కేటాయించిన 811 టీఎంసీలలో ఆంధ్ర తెలంగాణ పంచుకోవాలని తీర్పు ఇచ్చింది. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ విభజన జరగకుండా ఉంటే మూడు రాష్ట్రాల మధ్యన కృష్ణా జలాలను పంచేదే కదా. అలానే 2014 జూన్కి తెలంగాణతో కలిపి నాలుగు రాష్ట్రాలు అయినాయి. కనుక బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ నాలుగు రాష్ట్రాల మధ్య కృష్ణా నీటి పంపకాలు చేయాల్సింది పోయి మహారాష్ట్ర కర్ణాటకల నీటిని వారికి అలానే ఉంచి 811 టీఎంసీల్లోనే ఆంధ్ర తెలంగాణ పంచుకోండి అని తుది తీర్పు చెప్పడం దారుణం. మన రెండు తెలుగు రాష్ట్రాలు కొత్తగా ఏర్పడినాయి. రెండు మంచి పాలనను మనకు అందించుకుంటూ ప్రజల ఆకాంక్షలను అనుగుణంగా పోతున్నవి. దీనికి అనుగుణంగానే బంగారు తెలంగాణ కోసం కేసీఆర్ అనేక నూతన ప్రాజెక్టుల శంకుస్థాపనలను చేసుకుంటూ ముందుకు పోతున్నారు. ఆంధ్రలో కూడా చంద్రబాబు నీటిపైనే ప్రధాన దృష్టి పెట్టి ముందుకు వెళ్తున్నారు. కాగా ఫ్రెష్గా నాలుగు రాష్ట్రాలకి మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తీర్పు చెప్పి కొన్ని నీళ్ల టీఎంసీలను పెంచి ఇస్తుందని, దాని ద్వారా ప్రాజెక్టులను నిర్మించి బంజరు భూములను బంగారంగా మార్చాలి అని అనుకుంటున్న రెండు తెలుగు రాష్ట్రాలకి ఇది ఇబ్బంది కలిగించే విషయం. తీర్పు ప్రభావం. కృష్ణా నీటి కేటాయింపుల వివాదాన్ని రెండు తెలుగు రాష్ట్రాలకు పరిమితం చేస్తూ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పు దృష్ట్యా కర్ణాటక ఆల్మట్టి ఎత్తును 519 మీటర్ల ఎత్తు నుంచి 524 మీటర్ల ఎత్తు పెంచుకునే ప్రమాదం ఉన్నది. దీనివల్ల సాగర్కి నీరు రావడం ఆలస్యం అవుతుంది. ఈ మేరకు కర్ణాటక నీటి నిల్వ సామర్థ్యం పెంచుకోనుంది. ఉమ్మడి రాష్ట్రంలో సరైన కేటాయింపులు చేయనందున నాలుగు రాష్ట్రాలకి కలిపి నీటి పంపకాలు చేయమని కోరినాం అని తెలంగాణ పేర్కొంది. ఒకవేళ నాలుగు రాష్ట్రాలకు కనుక కలిపి పునఃసమీక్ష చేసి ఉంటే తెలంగాణకి అదనంగా నీటి వాటా దక్కే అవకాశం ఉండేది. ఇక బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ప్రకారం కృష్ణా నది జలాల పంచాయతీ రెండు తెలుగు రాష్ట్రాలకే పరిమితం అయితే ఆంధ్రాకి చెందిన క్యారీ ఓవర్ జలాలు పట్టిసీమ, పోలవరం కింద వచ్చే వాటాలపై తెలంగాణ పోరాడే అవకాశాలున్నాయి. కృష్ణా నది నీటి జలాల వివాదం రెండు తెలుగు రాష్ట్రాల మధ్య విభేదాలకు కారణం అయ్యేటట్లుగా చేసింది బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ మిగులు జలాలను సైతం కర్ణాటక, మహారాష్ట్రకు కేటాయించడంతో తెలంగాణ ప్రాజెక్టులకు ఇబ్బంది కలుగుతుంది. తెలంగాణ ఇప్పటికే చేపడుతున్న నెట్టెంపాడు, కల్వకుర్తి ఏఎంఆర్సి, పాలమూరు, రంగారెడ్డి, దిండి ప్రాజెక్టులకు జలాలు లభించడం కష్టమయ్యే అవకాశాలున్నాయి. తద్వారా 24 లక్షల ఎకరాలకు కొత్తగా నీరు అందించడం సమస్యగా మారే అవకాశాలున్నాయి. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తీర్పు తుది తీర్పు అయితే తెలంగాణ, ఆంధ్ర మధ్య కృష్ణా మిగులు జలాల వివాదం ముదిరే అవకాశం లేకపోలేదు. ఇరు రాష్ట్రాల మధ్య నీటి ఇబ్బందులు. 1. Carry over storage. Bachawat tribunal ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి క్యారీ ఓవర్ స్టోరేజ్ కింద 150 టీఎంసీలను కేటాయించింది. క్యారీ ఓవర్ స్టోరేజ్ అనగా నీటి లభ్యత ఎక్కువగా ఉన్నప్పుడు నిల్వ చేసుకుని తక్కువగా వచ్చినప్పుడు వినియోగించుకోవడం. ఈ క్యారీ ఓవర్ స్టోరేజ్ ప్రకారం నీటి ఇబ్బందులున్నప్పుడు andhra pradesh శ్రీశైలంలో సాగర్లలో నిల్వ చేసుకోవాలి. తక్కువ వర్షాలు కురిసినప్పుడు ఎగువ రాష్ట్రాలు ఎటు నీటిని వదలవు. అలాంటప్పుడు ఆంధ్రప్రదేశ్కి క్యారీ ఓవర్ స్టోరేజ్ నీళ్లు ఉపయోగపడతాయి. అయితే ఈ క్యారీ ఓవర్ స్టోరేజ్ నీళ్లపై తెలంగాణ వాటా అడిగే అవకాశాలున్నాయి. ఇందులో కృష్ణానది పరివాహకం ఆధారంగా చూస్తే తమకు 100 టీఎంసీలు దక్కాలన్నది తెలంగాణ వాదన. పోలవరంపై 1978 గోదావరి అవార్డు ప్రకారం పోలవరానికి అధికారిక అనుమతులు వచ్చిన వెంటనే నాగార్జున సాగర్ ఎగువన కల రాష్ట్రాలకు నీటి హక్కులు సంక్రమిస్తాయి. వీనిలో మొత్తం టీఎంసీలు 80 కాగా 22 టీఎంసీలు కర్ణాటకకు, 13 టీఎంసీలు మహారాష్ట్రకు పోగా 45 టీఎంసీలు ఉమ్మడి ఏపీకి ఇవ్వాలని ఉంది. అయితే ప్రస్తుతం ఎగువ రాష్ట్రం తెలంగాణనే కనుక ఆ నీటి వాటా హక్కు తెలంగాణదే అనేది మరో వాదన. పట్టిసీమ చంద్రబాబు ప్రతిష్టాత్మకంగా తీసుకుని పూర్తి చేసిన పట్టిసీమ ప్రాజెక్టు పోలవరంలో అంతర్భాగం కాదు. గోదావరి నుంచి 80 టీఎంసీలు తీసుకుని కృష్ణాలో కలుపుతున్నారు కనుక ఇందులో తెలంగాణకు 45 టీఎంసీలు ఇవ్వాలి. అంటే గోదావరి నుంచి 80 టీఎంసీలు ఆంధ్ర దిగువన వాడుకుంటున్నందున ఎగువనున్న తెలంగాణ గోదావరి నుంచి 45 టీఎంసీలు నీటిని తీసుకొని వాడుకోవాలనేది మరొక అంశం. క్యారీ ఓవర్ స్టోరేజ్ జలాల్లో 100, పోలవరం పట్టిసీమ ద్వారా 90 టీఎంసీలు అంటే మొత్తం అదనంగా 190 టీఎంసీలు కలిసి మొత్తంగా కృష్ణానది జలాల్లో నీటి వాటాను 299 టీఎంసీల నుంచి 489 టీఎంసీలకు పెంచుకోవాలనేది తెలంగాణ రాష్ట్ర వాదనగా ఉండే అవకాశాలున్నాయి. రాజోలి బండ కుడి కాల్వకు కేటాయించిన 4 టీఎంసీలు రద్దు చేసి ఆ నీటిని తమకు కూడా పంచాలని తెలంగాణ రాష్ట్రం కోరే అవకాశాలున్నాయి. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఇలా ఎందుకు చేసింది? ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014లోని 89 సెక్షన్ ప్రకారం తెలంగాణ ఆంధ్రాకే నీటి జలాలను పంపకం జరిగింది. ఆంధ్ర తెలంగాణలో ఆస్తులు పంచుకున్న రీతిని నీటిని కూడా పంచుకోవాలని ట్రిబ్యునల్ పేర్కొన్నది. ఇలా కర్ణాటక తరపున అనిల్ ధావన్ అనే సీనియర్ న్యాయవాది బలంగా వాదించారు. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం 2014లోని సెక్షన్ 48 రెండు రాష్ట్రాలు భూములను, వస్తువులు, సెక్షన్ 49 నదులు, బ్యాంకు నిల్వలు, సెక్షన్ 51 రుణాలు తదితరాలు, సెక్షన్ 52 పెట్టుబడులను చెరిసగం పంచుకున్న రీతినే 89 సెక్షన్ ప్రకారం ఆంధ్ర తెలంగాణ మధ్య నీటి పంపకాలు జరగాలని, గతంలో ఏదైనా కొత్త రాష్ట్రం ఏర్పడితే దానికి సంబంధించి మాత్రమే నీటి పంపకాలను అది విడిపోయిన రాష్ట్రం నుంచి జరిగిందని, అంతేకాని సదరు ఆనాదితో సంబంధం కల అన్ని రాష్ట్రాలను చేర్చలేదని బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఖరారు చేసింది. అంతేకాదు, రెండు రాష్ట్రాల కోసమే ఏర్పాటైన అపెక్స్ కౌన్సిల్ కూడా నీటి పంపిణీకి సంబంధించి తలెత్తే సమస్యలను పరిష్కరించడానికేనని, పునర్విభజన చట్టం ప్రకారం రెండు రాష్ట్రాలకే ఇది ఏర్పడింది కనుక పునర్విభజన చట్టంలోని సెక్షన్ 89 ఎక్కడా నాలుగు రాష్ట్రాల మధ్య పునఃపంపిణీ కేటాయింపులు పేర్కొనలేదని, ఏ విధమైన మార్పు ఉన్నా అది పునర్విభజన చట్టం ప్రకారం ఏర్పడిన రెండు రాష్ట్రాలకే అని బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తేల్చి చెప్పింది. కృష్ణా వాటర్ పంపకాలపై 2016 సెప్టెంబర్లో ఎపెక్స్ కౌన్సిల్ భేటీ, రెండు రాష్ట్రాల కొన్ని రాజీలు. కృష్ణా జలాలను పంచుకోవడం కోసం తెలంగాణ ఆంధ్రాల మధ్య పోరాపక్షాలు వచ్చాయి. ఆంధ్ర అధికంగా కృష్ణా జలాలను వాడుకుంటున్నదనేది తెలంగాణ వాదన. కనుక ఇరు రాష్ట్రాల మధ్య చర్చల ద్వారా పరస్పర అంగీకారం ద్వారా సయోధ్య కుదర్చడానికి సెప్టెంబర్ 21, 2016న సుప్రీం సలహా మేరకు అపెక్స్ కౌన్సిల్ ఢిల్లీలో భేటీ అయ్యింది. కేంద్ర జల వనరుల మంత్రి ఉమాభారతి అధ్యక్షులుగా వ్యవహరించారు. ఇరు రాష్ట్రాల సీఎంలు హాజరయ్యారు. దీనిలో తీసుకున్న నిర్ణయాలు: 1. ఇరు రాష్ట్రాలు న్యాయపరంగా నీళ్లు వాడుకోవడానికి ఆ నీటిని లెక్కించడానికి వాల్యూమెట్రిక్ పరికరాలను నీటి విడుదల కేంద్రాల వద్ద అమర్చాలి. 2. కేంద్ర జలవనరుల సంఘం ఆధ్వర్యంలో ఇంజనీర్ల కమిటీ వేసి నీటి లభ్యతను లెక్కించాలి. 3. ఈ కమిటీ సూచించిన నీటి లభ్యతను బట్టి రాష్ట్రాలను కేటాయించాల్సిన నీటిని కృష్ణా బోర్డు నిర్ణయిస్తుంది. 4. నీటిని దమాసా పద్ధతిలో వినియోగించుకోవాలి. ఈ సూచనలను ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అంగీకరించినట్లు తెలిపారు. అసలు ఎపెక్స్ కౌన్సిల్ అంటే ఏమిటి? ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014 భాగం 9 సెక్షన్ 84 ప్రకారం నూతన రాష్ట్రాల అవతరణ దినోత్సవం నుండి గోదావరి నదీ జలాల యాజమాన్య బోర్డు, కృష్ణా నదీ జలాల యాజమాన్య బోర్డు వ్యవహారాలను పర్యవేక్షించేందుకు ఒక శిఖరాగ్ర మండలి అపెక్స్ కౌన్సిల్ను కేంద్రం ఏర్పాటు చేసింది. ఈ మండలిలో 1 కేంద్ర జలవనరుల మంత్రి అధ్యక్షులు, 2 ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి సభ్యుడు, 3 తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సభ్యుడు. ఈ అపెక్స్ కౌన్సిల్ కొన్ని విధులను కలిగి ఉంటుంది. 1. గోదావరి కృష్ణా నది జలాల యాజమాన్య మండలం విధి నిర్వహణ పర్యవేక్షణ. 2. ఉభయ రాష్ట్రాలు ఏమైనా కొత్త ప్రాజెక్టులు కట్టాలంటే ఆ నిర్మాణ ప్రతిపాదనలను నదీ యాజమాన్య బోర్డులు, కేంద్ర జలవనరుల సంఘం పరిశీలన జరపాలి. అనంతరం అవి సిఫారసు చేసిన తర్వాత ఆ ప్రతిపాదనలను ఆమోదించడం. 3. రెండు రాష్ట్రాల మధ్య నదీ జలాల పంపకం విషయంలో తలెత్తే వివాదాలను సామరస్యంగా సంప్రదింపుల ద్వారా పరస్పర అంగీకారంగా పరిష్కరించడం.
4. కృష్ణానది వివాదాల ట్రిబ్యునల్ పరిధిలోకి రాని వివాదాలను అంతర్రాష్ట్ర నదీ జలాల వివాదాల చట్టం 1956 కింద ఏర్పాటయ్యే ట్రిబ్యునల్ విచారణకు పంపడం. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014. నదీ యాజమాన్య బోర్డులు అవతరణ దినం నుంచి 60 రోజుల్లోగా గోదావరి నదీ యాజమాన్య బోర్డు, కృష్ణా నది యాజమాన్య బోర్డును కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. గోదావరి నదీ యాజమాన్య బోర్డు ప్రధాన కార్యాలయం తెలంగాణ రాష్ట్రంలోను, కృష్ణానది యాజమాన్యం బోర్డు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొని ఉండాలి. గోదావరి కృష్ణా నది యాజమాన్య బోర్డులు అవి స్వయం పాలిత సంస్థలు. కేంద్ర ఉత్తర్వులనే పాటించాలి. రాష్ట్రాల ఉత్తర్వులతో, సలహాలతో ఈ బోర్డుకి సంబంధం లేదు. బోర్డు నిర్వహణ. ప్రతి బోర్డులో ఈ కింది వారు అధ్యక్షులుగా, సభ్యులుగా ఉండాలి. 1. భారత ప్రభుత్వపు సెక్రటరీ హోదా, అదనపు సెక్రటరీ హోదా లేదా కేంద్ర ప్రభుత్వపు చైర్పర్సన్. 2. రెండు కొత్త రాష్ట్రాల చీఫ్ ఇంజనీర్ హోదాకి తక్కువ కాని అధికారులను ఒక్కరేసి పంపాలి. వీరు సాంకేతిక సభ్యులు. ఇక ఇరు కొత్త రాష్ట్రాలు ఒక్కరేసి పరిపాలనా సభ్యులను తమ సంబంధిత రాష్ట్రాల ప్రతినిధులుగా పంపాలి. 3. ఒక కేంద్ర ప్రభుత్వం నియమించే ఒక నిపుణుడు. 4. కేంద్ర జల సంఘంలో చీఫ్ ఇంజనీర్కి తక్కువ కాని హోదా కలిగిన పూర్తి కాలపు మెంబర్ సెక్రటరీని కేంద్రం బోర్డుకి ఒక్కరిని నియమిస్తుంది. అంటే రెండు బోర్డులకు ఇద్దరు. 5. ఈ రెండు నదుల యాజమాన్య బోర్డుల కింద కేంద్ర పారిశ్రామిక భద్రతా దళం జలాశయాల దైనందిన నిర్వహణలో పనిచేయాలి. యాజమాన్య బోర్డులు విధులు. 1. ప్రాజెక్టుల నుండి కొత్త రాష్ట్రాలకు నీటి సరఫరా పరిశీలన. 2. ఆంధ్ర రాష్ట్ర నదీ జలాల వివాదాల చట్టం 1956 కింద ఏర్పాటైన ట్రిబ్యునల్ నిర్దేశించిన అవార్డు ప్రకారం. 3. ఉమ్మడి ఆంధ్రాకు ఏ ఇతర రాష్ట్రానికి లేదా కేంద్రపాలిత ప్రాంతానికి మధ్య కుదిరిన ఒప్పందం మరియు రెండు రాష్ట్రాల మధ్య విద్యుత్ శక్తి పంపిణీ చేయవలసిన అథారిటీకి విద్యుత్ శక్తి సరఫరాను క్రమబద్ధీకరించడం. 4. రెండు రాష్ట్రాలకి సంబంధించిన నదులు, ఉపనదులు, జలవనరుల ఆధారంగా కొత్త అభివృద్ధి పనులను కేంద్రం ప్రభుత్వం గెజిట్లో నోటిఫై చేసిన విధంగా నిర్మించడం. 5. గోదావరి, కృష్ణా నదులపై ప్రతిపాదించిన నూతన ప్రాజెక్టులు మరియు అవతరణకు ముందు పూర్తయిన లేదా చేపట్టిన ప్రాజెక్టులకు చెందిన నీటి లభ్యతపై ప్రతికూల ప్రభావం చూపబోమని తృప్తి చెందిన తరువాత సాంకేతిక పరిమితి ఇవ్వడం కోసం పరిశీలన. 6. ఏదైనా ప్రాజెక్టు విషయంలో అధికార పరిధికి సంబంధించి సబ్ సెక్షన్ 1 కింద ఏదైనా వివాదం తలెత్తితే నిర్ణయం కోసం కేంద్రానికి పంపాలి. బోర్డుల అధికార పరిధి. అంతర్రాష్ట్ర నదీ జలాల మీద చట్టం 1956 కింద ఏర్పాటైన ట్రిబ్యునల్స్ ఇచ్చిన అవార్డులను ఈ బోర్డులు పాటించాలి. కేంద్రం నోటిఫై చేసిన మేరకు బ్యారేజీలు, డ్యాంలు, రిజర్వాయర్లు, రెగ్యులేటింగ్ నిర్మాణాలు, కాలువల నెట్వర్క్ భాగాలు, విద్యుత్ శక్తి సరఫరా లైన్లు మరియు సంబంధిత రాష్ట్రాలకు పంపిణీ చేయవలసిన జలం, వీటన్నిటిపై ఈ గోదావరి కృష్ణా బోర్డులకు అసాధారణ అధికారాలు ఉంటాయి.
ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం 2014 సెక్షన్ 89 ఏమి చెబుతుంది? ఏ. కృష్ణా జలాల పంపకానికి చెంది బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తుది తీర్పు ఇవ్వనందున దాని పదవీ కాలం ఈ క్రింది విచారణ అంశాల కోసం పెంచడం అయినది. కనుక ఏ రాష్ట్రానికి ఎన్ని టీఎంసీల నీరు అన్నది గెజిట్లో కానీ ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో కానీ రాయలేదు. బి. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఈ క్రింది అంశాలను విచారణ జరుపుతుంది. 1. అంతర్రాష్ట్ర నదీ జలాల వివాదాల చట్టం 1956 కింద ఏర్పాటైన ట్రిబ్యునల్ ప్రాజెక్టు వారీగా నీటి జలాలను కేటాయించకపోతే ప్రాజెక్టు వారి కేటాయింపులు జరపడం. 2. తక్కువ నీటి ప్రవాహం సందర్భాలలో ప్రాజెక్టుల వారీగా నీటిని విడుదల చేయడానికి ఆపరేషన్ ప్రోటోకాల్ నిర్మించడం. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం 2014 సెక్షన్ 90 పోలవరం గురించి. 1. పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా గుర్తించడమైనది. 2. పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని ప్రజా ప్రయోజనాల కోసం కేంద్రమే నిర్మాణం చేయబడుతుంది. 3. పోలవరం సేద్యపు నీటి ప్రాజెక్టుకు తెలంగాణ రాష్ట్రం ఆమోదం తెలిపినట్టు భావించడం అయినది. 4. ప్రాజెక్టును కేంద్రం నిర్మిస్తుంది. అందుకు కావలసిన పర్యావరణ, అటవీ పునరావాస, పునర్నిర్మాణ అనుమతులను రాష్ట్రం చూసుకోవాలి. అయితే కేంద్రం సెప్టెంబర్ 7, 2016న ఏపీకి ప్రకటించిన స్పెషల్ ప్యాకేజీలో పోలవరం నిర్మాణ నిధులు 100% తానే భరిస్తుందని చెప్పడం అయినది. అయితే స్థానిక ప్రజల ప్రయోజనాల దృష్ట్యా రాష్ట్రమే ప్రాజెక్టు నిర్మాణం చేపట్టింది. కేంద్రం 100% నిధులను సమకూరుస్తుంది. సెక్షన్ 91 తుంగభద్ర బోర్డు గురించి. అవతరణ దినం నుంచి సాధ్యమైనంత త్వరగా తుంగభద్ర బోర్డు ఏర్పడాలి. ఇందులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ స్థానాన్ని రెండు కొత్త రాష్ట్రాలు భర్తీ చేయాలి. ఎగువ గట్టు కాలువ, దిగువ గట్టు కాలువ, రాజోలిబండ మళ్లింపు పథకం నుంచి జలాల విడుదలను తుంగభద్ర యాజమాన్య బోర్డు పర్యవేక్షిస్తూ ఉంటుంది. అసలు టీఎంసీ అంటే ఏమిటి? 1000 million cubic feet of water. ఒక టీఎంసీ అంటే దాదాపు 15 రోజుల పాటు హైదరాబాద్ నగరం 70 లక్షల జనాభా ఉపయోగించే నీటితో సమానం. నాగార్జున సాగర్ డ్యామ్ కెపాసిటీ 400 టీఎంసీలు అంటే దాదాపు 17 సంవత్సరాలు హైదరాబాద్ నగరానికి 70 లక్షల జనాభా సరిపోయేంత నీరు. క్యూసెక్ అంటే క్యూబిక్ ఫీట్ పర్ సెకండ్ అనగా 23,317 litres of water per second. 1 lakh cusec జలం ఒక రోజంతా సముద్రంలోకి వదలాలంటే 4.5 నెలల పాటు హైదరాబాదు నగరం 70 లక్షల జనాభా ఉపయోగించే నీరు ఒక్క రోజులో సముద్రం పాలైందని అర్థం.
గాలిలాగే నీరు కూడా ప్రకృతి వనరు. అది అందరికీ సమానంగా అందుబాటులో ఉండాలి. ఇదొక మౌలిక ప్రజాస్వామ్య సూత్రం. ఈ ప్రాతిపదికన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నా అంచనా ఏమిటంటే, అన్ని రకాల నీటి వనరులను కలిపి అందరూ వాడుకున్నట్లయితే ప్రతి ఎకరాకు ఒక పంట నీరు ఇవ్వవచ్చు. ఈ మాట కొన్ని ప్రాంతాల వాళ్ళకి పెద్ద విషయం అనిపించకపోవచ్చు. కానీ అనంతపురం, మహబూబ్నగర్ జిల్లాల్లో ఈ మాటంటే వాళ్ళెంత ఆనందపడతారో, వారికి ప్రాణం లేచి వచ్చినట్లవుతుంది. క్రీస్తుశేషులు బాలగోపాల్, మానవ హక్కుల నాయకులు.